ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలు కూడా మనకు నేర్పిస్తాయి. ఇక్కడ మనం చూస్తే ఈ ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అంటే ఏ దేశమైతే ప్రభు మీద ఒకప్పుడు ఆధారపడిందో, ఏ దేశమైతే యేసు ప్రభుని అమితంగా ప్రేమించిందో ఆ దేశం ప్రభువుని విడిచిపెట్టి లోక సంబంధంగా గడపటం, లోక ఆచారాల్లో నిమగ్నమైపోవటం, దేవునికి హేయమైన కార్యాలు ఎప్పుడైతే వారు జరిగించారో ఆ దేవుణ్ణి విడిచినటువంటి వ్యవస్థను బైబిల్ గ్రంథం వ్యభిచరించటం అని వాక్యంలో ఆ యేసు ప్రభు వారు స్పష్టంగా తెలియజేయటం జరిగింది. అంటే ఏ జనాంగం అయితే ప్రభు నమ్ముకుందో, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఆ జనాంగము దేవుణ్ణి విడిచటాన్ని బట్టి ప్రభువు దాన్ని వ్యభిచారముతో పోల్చాడు. దానికి బైబిల్ గ్రంథంలో చాలా ఆధారాలు ఉన్నాయి. మొట్టమొదటిగా మీరు గనక యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం గనక మీరు చూస్తే, చదవగలిగిన వారు కొద్దిగా సహాయం చేయండి. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనం గనక మీరు చూస్తే ఇక్కడ వాక్యంలో చెబుతుంది, అయ్యో నమ్మకమైన నగరము వేశ్య ఆయను అని ప్రభు సంబోధిస్తున్నాడు. చూడండి, యెరూషలేము పట్టణం యొక్క నమ్మకం గురించి చెబుతున్నాడు. అలాగే అది దేవుణ్ణి విడిచిపెట్టి ఎట్లాగా వేశ్య అయిపోయిందో, ఎలాగ దేవుణ్ణి విడిచిపెట్టిందో స్పష్టంగా చెబుతున్నాడు. మీరు అపార్థం చేసుకోకూడదు. దేవుని యొక్క వాక్యాన్ని ఎప్పుడు అర్థం చేసుకోవాలి. బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి విడుచుట దేవుడు దేంతో పోల్చాడంటే వ్యభిచారంతో పోల్చాడు, వేశ్యతో పోల్చాడు. అందుకని ఇక్కడ యెరూషలేము పట్టణం గురించి వర్ణిస్తూ నమ్మకమైన నగరం ఏమైందంట, వేశ్య ఆయనే అని అంటున్నాడు. అంటే దీని అర్థం ఏంటంటే, ఒకప్పుడు ఎలా ఉందంటే నమ్మకంగా ఉంది ఆ నగరం. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ నగరం నరహంతకులకు నిలయమైపోయింది. ఆ యొక్క పట్టణము ఎలా అయిపోయిందంటే మస్ట్ అయిపోయింది. ఆ పట్టణము ద్రోహులకును, ఆ పట్టణము అన్యాయస్తులకును, ఆ పట్టణము విధవరాళ్లకు న్యాయం చేయకయో, ఆ పట్టణము వ్యాజ్యములో వ్యత్యాసము చూపించటము ఈ రీతిగా తయారైంది. కాబట్టి నమ్మకమైనటువంటి ఆ మహా పట్టణాన్ని, యెరూషలేము పట్టణాన్ని దేవుడు ఎట్లా పోల్చాడంటే మీరే చెప్పాలి, దేంతో పోల్చాడు?